పరిస్థితులలో కామ్రేడ్ మా స్టేట్ కమిటీకి ఉన్న పరిస్థితిని ఆలోచించి ఇటు గవర్నమెంట్ కావచ్చు ఇటు డిపార్ట్మెంట్ కావచ్చు జనజీవత్తితో కలిసి పనిచేయాలని చెప్పి ఇస్తున్నది వస్తే స్టేట్ కమిటీ ఇన్చార్జి ఇప్పుడు దామోదరు తర్వాత వెంకన్న ఉన్నాడు వాళ్ళిద్దరు మా స్టేట్ కమిటీ ఉన్నట్లాంటి వాళ్ళు వాళ్ళు కూడా ఆలోచించి జనజీవన స్రవంతి విగ్రహం అని చెప్పి జాతీయ జాతీయ కార్యదర్శి ఎవరు ఉన్నారు ఇప్పుడు జాతీయ కార్యదర్శి కేశవరావు తర్వాత ఇప్పుడు ఎవరు కొంత అవుతున్నారు ఇప్పుడు అది మా దగ్గరికి అయితే రాలేదు అట్లాంటి ఏమో ఇప్పుడు ఎవరు అనేది తెలియదు అంటే మీరు ఎవరు చెప్పిస్తారని రాయాలి అంటే పార్టీకి చెప్పిస్తారని రాయాలా లేకుంటే మీ అంతలు మీరు వచ్చారా లేకుంటే స్టేట్ సెక్రటరీ ఫిల్ పేరు బయటకు వచ్చారా ఎట్లా మేము పార్టీకి చెప్పే వచ్చినాం మేము పార్టీ చెప్పి చెప్పే దామోదర్తో మీకు మధ్య ఆధిపత్య పూర్వం ఇక్కడికి వచ్చి నన్ను అంటున్నారు దాంట్లో ఎంతవరకు మీరు లేదు నాకు అవసరం లేదు అట్లా కూడా అక్కడ అవసరం లేదు దామోదర్ కు చెప్పేది ముగిపోతున్నాం అని దామోదర్ చెప్పే వచ్చిన